కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. భవన నిర్మాణాల కోసం 5 అంతస్తుల వరకు ఎలాంటి అనుమతులు అవసరం లేదని పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ఆన్లైన్లో దరఖాస్తు చేస్తే సరిపోతుంది అన్నారు. లేఅవుట్లు, భవనాలకు సంబంధించి ఇక్కడ మనకి మున్సిపాలిటీ రుసుము చెల్లిస్తే సరిపోతుందన్నారు. అయితే ఇక్కడ మీరు అనుమతులన్నీ కూడా ఇస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పట్టణాలు, రోడ్లు అంటే పట్టణాల్లో రోడ్లు, త్రాగునీరు, అదేవిధంగా వీధి దీపాలు, వరద నీరు, ఘన వ్యర్థాల నిర్వహణ తదితర అంశాలపై 15 రోజులు డిపిఆర్ రూపొందించాలని కూడా అధికారులను ఆదేశించారు. పాత పన్ను బకాయిలు వసూళ్లకు చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈయన ఏం చెప్తున్నారంటే, ఇక్కడ నుంచి మున్సిపల్ 2014-19 మధ్య మున్సిపల్ శాఖ పనితీరు అద్భుతంగా ఉందని, ఆ సమయంలో మున్సిపల్ పన్నుల రూపాయలు కూడా అంటే రూపాయి కూడా పెంచలేదన్నారన్నమాట. తర్వాత వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు అయితే పక్కదారి పట్టిని, పైగా పన్నులు కూడా పెంచేశారన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఐదు అంతస్తుల వరకు కూడా ఏ ప్రాంతంలో ఉన్నవారన్నా కూడా హ్యాపీగా అనుమతులు లేకుండా, అనుమతులు అంటే అంతస్తుల వరకు కూడా అనుమతులు అక్కర్లేదు. జస్ట్ ఆన్లైన్లో అప్లై చేస్తే చాలు, వారైతే కట్టేసుకోవచ్చు. అప్లై చేస్తే చాలు, అనుమతి లేదని చెప్పేసి ఏ భవన నిర్మాణం కూడా ఆపమని చెప్పేసి వీరైతే చెప్పడం అయితే జరిగిందనమాట. జస్ట్ ఆన్లైన్లో దరఖాస్తు చేస్తే సరిపోతుంది, వాటికి సంబంధించిన అమౌంట్ చెల్లిస్తే సరిపోతుంది అనమాట. ఆటోమేటిక్గా అనుమతులు అయితే వచ్చేస్తాయి మీకు. అక్కడ అన్నీ కరెక్ట్గా ఉంటాయి కాబట్టి, అంటే ఇక్కడ మ్యాక్సిమం అయితే ఎవరిది కూడా ఆపడానికి అయితే ఆపకుండా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు, కట్టుకోమని అయితే చెప్తున్నారు. సో అంత స్ట్రిక్ట్ అనుమతులు అయితే కాకుండా మొత్తంగా అంటే ఇబ్బంది పెట్టకుండా అనుమతులు అయితే ఉంటాయని చెప్పేసి, గతంలో మాదిరిగా కాకుండా మీరైతే 5 అంతస్తుల భవనం మనకి మండలాల్లో పల్లెటూరులో కట్టాలంటే మనకి ఏకంగా ఇంకా మున్సిపాలిటీ కూడా దాటైతే వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఉంటుంది అప్రూవల్ కోసం. అటువంటిది అయితే వెళ్ళకుండా స్థానికంగానే అప్రూవల్ అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.